ఇలా నానబెట్టుకోవాలి. ఈ సిలోన్ బచ్చలు వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేయాలి. ఉప్పు, కారం వేసి మళ్ళీ ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చక్కగా ఉడికింది. కింద దింపుని పోబెట్టుకోవాలి. మూకుడు వేడెక్కాక నెయ్యి వేయాలి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండు మిరపకాయలతోటి పోపు సిద్ధం చేయాలి. అన్నీ చక్కగా వేగాక అందులో తయారు చేసి పక్కన పెట్టుకున్న సిలోన్ పప్పుని వేయాలి. చక్కగా ఉడికింది. దీన్ని గిన్నెలో తీసుకుందాం. ఇలా తయారైన సిలోన్ బచ్చులాకు పప్పుని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.